Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. కావ్య, అప్పు ఇద్దరు కూడా కలిసి రాజు దగ్గర 10 లక్షలు తీసుకున్న వ్యక్తినైతే కలవటానికి డూప్లికేట్ పోలీసులతో సహా అయితే అక్కడికైతే వెళ్తారు కదా. ఇక అతను ఎప్పుడూ కూడా తప్పులు చేస్తూ ఉంటాడు కాబట్టి పోలీసులను వీళ్ళను చూసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అయితే ఇక కావ్య, చూడు రాజుగారు నీకు తెలుసు, అతని దగ్గర 10 లక్షల రూపాయలు ఎందుకు తీసుకున్నావో నాకు తెలియాలి, లేకపోతే ఇప్పుడు నువ్వు ఈ పోలీసుల చేతిలో చస్తావు అని చెప్పేసి అప్పు, కావ్య ఇద్దరు భయకొడుతూ ఉంటారు. అయితే ఇక ఆ వ్యక్తి నిజం చెప్తే రాజ్ సార్ చంపేస్తాను అన్నారు, చంపకపోతే పోలీసుల చేతుల్లోనూ వీళ్ళ చేతుల్లోనూ నేను అయిపోయినట్టున్నాను, అసలు ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా మాకు నిజం చెప్పి రాజుగారికి తెలియకముందు ఈ ఊరు వదిలి వెళ్ళిపో అని చెప్పేసి కావ్య చెప్పంగానే ఇదేదో బాగుంది అని చెప్పి అనగానే, చూడు నా భర్త దగ్గర 10 లక్షల రూపాయలు ఎందుకు తీసుకున్నావో, అసలు నువ్వేం చేస్తున్నావో నాకు మొత్తం తెలియాలి అని అనగానే, చెప్పేస్తాను మేడం చెప్పేస్తాను, మీరు పోలీసులను కూడా తీసుకుని వచ్చిన తర్వాత చెప్పకుండా ఎలా ఉంటాను మేడం, ఆ రోజు ఫిబ్రవరి 18th అని చెప్పి అనగానే, అంటే మా పెళ్లి రోజు అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఆ రోజు మాయా అనే అమ్మాయి సార్తో మాట్లాడుతూ ఉంది మేడం. మామూలుగా అయితే ఆ మాయా అనే అమ్మాయి మా దగ్గరికి ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. తన బిడ్డకు అవసరానికి బయటకు వెళ్ళినప్పుడల్లా కూడా మాకే అప్ప చెప్తూ ఉంటుంది. మినిమం ఒక 2-3 గంటలు బిడ్డని మా దగ్గర ఎప్పుడూ వదులుతూనే ఉంటుంది. అలాంటిది ఆ రోజు మాయా చాలా ఆలస్యంగా వచ్చింది. చాలా ఆలస్యంగా వచ్చిన తర్వాత మీ హస్బెండ్ రాజుగారితో మాట్లాడుతూ కనిపించింది. నన్ను ఒక్కసారిగా అప్పుడు వాళ్ళ మాటలు విన్నాను. అది ఏంటి అంటే అని అనగానే, చెప్పు చెప్పు అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఏదో తెలియదు మేడం, ఆవిడ రాజ్ సార్ని ఏదో వీక్నెస్ తెలుసుకుంది. రాజ్ సార్ని ఆవిడ ఒకటే టెన్షన్ పెట్టిస్తుంది. నేను నిజం చెప్పేస్తాను, నేను నిజం చెప్పేస్తాను అని చెప్పేసేసి ఆవిడ బెదిరిస్తూ ఉంటే, చూడు నీకు నీ బిడ్డకు వచ్చే ఆపదలని నేను చూసుకుంటాను, ఇక నుంచి ఈ బిడ్డ నేను చూసుకుంటాను, కాబట్టి నువ్వు ఈ నిజాన్ని ఎవరికీ చెప్పొద్దు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి తను అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. రాజా బాబును తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ తను ఏ విషయాన్నో బయట పెట్టేస్తాను బయట పెట్టేస్తాను అని అనటంతో రాజు సార్ వచ్చేసి టెన్షన్ పడి ఎందుకోసమో ఇక బిడ్డను ఇంటికి తీసుకొని వెళ్ళారు. నేను రాజ్ సార్ ఆ అమ్మాయికి భయపడుతున్నారని ఏదో నిజం ఆ అమ్మాయి దగ్గరుందని మాత్రమే తెలుసుకున్నాను. కానీ ఇది చూసిన తర్వాత నాకు ఇక్కడ డబ్బు ఎక్కువగా రావటం లేదు, అందుకని తెలివితేటలతో రాజ్ సార్ దగ్గర మాయా మేడం గురించి మీ గురించి నాకు అన్ని నిజాలు తెలుసు, మీరు మాట్లాడుకున్నదంతా వింటూనే ఉన్నాను అని నాకు అవసరం వచ్చినప్పుడల్లా డబ్బు తీసుకుంటూ వచ్చాను. మొన్న కూడా అలానే తీసుకున్నాను. నిజానికి ఆ అమ్మాయి ఏం చెప్పిందా, సార్ ఎందుకని బాబును తీసుకున్నారా అన్నది నాకైతే ఫుల్గా తెలియదు. నేను కూడా వాళ్ళ వీక్నెస్ పాయింట్ని అడ్డు పెట్టుకొని ఈ రకంగా డబ్బు తీసుకున్నాను అని చెప్పేసేసి ఆ వ్యక్తి నిజం చెప్పంగానే అప్పు, ఛీ థూ, డబ్బు కోసం ఏదైనా చేస్తావా, డబ్బు కోసం ఒక మంచి వాళ్ళ మనోభావాలతో నువ్వు ఆడుకుంటావా, ఛీ నిజంగానే ఇలాంటి వాళ్లకు నిజమైన పోలీసులను తీసుకొని వచ్చి అరెస్ట్ చేయించాలక్క అని అప్పు అనగానే, ఏంటి నిజమైన పోలీసులను తీసుకొని రావాలా, అంటే వీళ్ళు నిజమైన పోలీసులు కాదా అని అనగానే, నీ ముఖానికి మళ్ళీ నిజమైన పోలీసులు ఒకటి కావాలా, నేను ఒక్కదాన్ని చాలరా, చూడు నేను కాబోయే పోలీస్ని కాబట్టి నీ గురించి నాకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. నువ్వు ఇంకా ఇలానే ప్రవర్తిస్తూ వచ్చావి అనుకో, ఫస్ట్ ఫస్ట్ నేను అరెస్ట్ చేసేది నిన్నే. కాబట్టి నేను పోలీస్ అయ్యే గ్యాప్లో నువ్వు మారావో మారావు, లేకపోతేనో నీ సంగతి చూస్తాను అని అప్పు మీద మీదకి వెళ్తూ ఉంటుంది. అప్పు అప్పు చాలే, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా అని చెప్పేసేసి, అరే బాయ్ పోలీసుల్లాగా మస్తు యాక్షన్ చేసిండ్రు, thanks bye అని అనగానే, అలాగే అప్పు మాలో టాలెంట్ని లైవ్లో మేము కూడా చూసుకోగలిగాం, బాయ్ అప్పు అని పోలీసులు కూడా వెళ్ళిపోతారు. అయితే ఇక వెంటనే అక్క ఇప్పుడు ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు అని అనగానే, అప్పు ఆయన నా కోసం హ్యాపీ యానివర్సరీ కళావతి అని ఒక ఫ్లవర్ బొకే కూడా తీసుకొని వచ్చారే, కానీ ఆయన ఆఫీస్ నుంచి బయటకి ఫ్లవర్ బొకే కూడా తీసుకొని వచ్చిన తర్వాత ఏదో జరిగింది, ఈ గ్యాప్లో ఏదో జరిగింది, ఆయన ఎందుకని చెప్పేసేసి అంత టెన్షన్ పడ్డారు, అసలు ఆ రోజు ఎందుకని చెప్పేసేసి ఆయన అంత లేటుగా వచ్చారు అన్నది తెలుసుకోవాలంటే మనం ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ రోజు అసలు ఆఫీస్లో ఏం జరిగిందో తెలుసుకుంటే తెలుస్తుంది, పద ఆఫీస్కి వెళ్దాం అని చెప్పేసి మన కావ్య అప్పు ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తారు. ఈ లోపల అక్కడ ఉన్న వాచ్మెన్ తోటి ఆ రోజు ఈవినింగ్ ఏం జరిగింది, ఎవరైనా ఆఫీస్కి వచ్చి రాజ్ సార్తో మాట్లాడారా, నిజం చెప్పు అని అనగానే, నాకు తెలిసినంత వరకు నేను చూసినంత వరకు అయితే ఎవరూ రాలేదు, ఎవరూ చూడలేదు, నేను ఎవరిని చూడలేదు మేడం, కానీ ఒకవేళ ఎవరైనా వస్తే మనకు సీసీ కెమెరాలో బ్యాకప్ తెలిసిపోతుంది కదా, రండి మేడం రండి అని చెప్పేసి అనగానే, సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసి సీసీ క్యామ్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇలా ఓపెన్ చేసిన తర్వాత కావ్య అన్నీ కూడా బ్యాక్కి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటుంది. అలా ఆఖరికి ఫిబ్రవరి 18th అయితే వచ్చేస్తుంది. రాజ్ ఆ సమయంలో ఇక పక్కనే ఫ్లవర్ బొకే కూడా ఉంటుంది. అంటే ఆయన నా కోసం బొకే కూడా తెప్పించుకున్నారు, ఇంటికి ఆనందంగా బయలుదేరదామనుకున్నారు అని చెప్పేసి కావ్య అలానే చూస్తూ ఉంటుంది. ఇక రాజ్కి సడన్గా ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఒక్కసారిగా రాజ్ అయితే స్టన్ అయిపోతాడు. ఏంటి అవునా అని చెప్పేసేసి టెన్షన్ పడిపోతూ ఇక వెంటనే ఫ్లవర్ బొకేతో పాటు బయటకు వచ్చి కారు డిక్కీలో ఆ ఫ్లవర్ బొకేని పడేసేసి తానైతే ఇక తిన్నగా అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక ఆయన ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అన్నది మనకైతే అందులో కనిపించకపోవటంతో, అక్క బావకి ఒక ఫోన్ కాల్ వచ్చిందక్క, ఆ ఫోన్ కాల్ మూలానే ఆయన బయటకు వెళ్ళాడు అని చెప్పేసి అనగానే, అవును ఆ ఫోన్ కాల్ చేసింది కూడా నాకు తెలిసి మాయే. అసలు ఎవరు ఈ మాయ, ఎందుకని చెప్పేసి మనల్ని ఇంత మాయ చేస్తుందో తెలుసుకోవాలి అప్పు, తెలుసుకోవాలి అని అనగానే, అక్క నువ్వు చెప్పిన దాని ప్రకారం చూస్తుంటుంటే బావ ఏ తప్పు చేయలేదు, నువ్వు కూడా నమ్మకంతో చెప్పావు, బావకి ఉన్ను బాబుకి ఏ సంబంధం లేదు, అంటే బావ వెనకాతల ఉన్న వాళ్ళు ఎవరో కావాలని బావ వీక్నెస్ తెలుసుకొని ఈ రకంగా డబ్బులు దొబ్బటానికి ఏదో ప్లాన్ చేశారక్క, నాకు ఇదే తెలుస్తుంది, 100% ఇదే జరిగి ఉంటుంది అని చెప్పేసి అనగానే, అవునే కానీ ఆ మాయ అనే అమ్మాయి గురించి ఇప్పుడు నేను ఫుల్గా తెలుసుకోవాలి. అవును, ఆ మాయ యొక్క ఫుల్ డీటెయిల్స్ ఆ వ్యక్తిని అడిగితే చెప్తాడు కదా, పద వెళ్దాం అని చెప్పేసి అనగానే ఏ మాత్రం ఎందుకు, ఆ మాయ ఎక్కడ ఉంటుందో ఫోన్ నెంబర్ ఏంటో తెలుసుకుందాం, పదక్క పద అని చెప్పేసేసి ఇక వెంటనే మాయ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే కావ్య అప్పు తెలుసుకుంటారు. మాయ ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత తిన్నగా అప్పు అయితే లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి మాయ ఇంట్లో కూర్చొని చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆవిడ మీద రుబాబు చేద్దాం అనుకునేసరికి మాయ ఏడుస్తూ ఉండటంతో ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే కావ్య బాబుని వదిలేసుకున్న తర్వాత బాధపడితే ఏం వస్తుంది? ఎవరైనా బిడ్డలు ఎలా అయినా మన దగ్గర ఉండాలని చూసుకుంటారు. కానీ కన్న తల్లిదండ్రులకు దూరంగా వేరే వాళ్ళ దగ్గర పెంచితే చివరాఖరకు తల్లికి ఈ కన్నీళ్ళే వస్తాయి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవును మీరు చెప్పింది నిజమే అని అనగానే అసలు నువ్వెవరు, నా భర్తకి నీకు ఏంటి సంబంధం అని చెప్పేసేసి ఇక మన కావ్య వాళ్ళైతే అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే ఆ అమ్మాయి పూర్తి నిజాలు చెప్పేస్తుంది. పూర్తి నిజాలు చెప్పి, మేడం నేను చిన్న చితక జాబులు లేకపోతే ఏ రోజైనా ఎక్కడైనా ఏమైనా పని ఉంటే చేయటానికి వెళ్తూ ఉంటాను. అలానే నా బాబుని కేర్ సెంటర్లో పెడుతూ వెళ్తూ ఉంటాను. అలాంటిది నన్ను రోజు పిల్లవాడిని చూసుకోవటం చాలా కష్టమైపోతుంది. ఎప్పటికైనా లైఫ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అలానే నాకు ఉన్న ఒక చిన్న చిన్న టాలెంట్ తోటి ఆఫీస్లో ఎక్కడైనా ఒక ఉద్యోగం సంపాదించాలి అని అనుకున్నాను. కానీ నేను ఒక ఆఫీస్కి ఉద్యోగం కోసం అయితే వెళ్ళాను. నన్ను చూసి ఉద్యోగం అయితే ఇవ్వను అన్నారు. కానీ నా అవసరం చూశారు వాళ్ళు. నేను ఏ ఉద్యోగమైనా చేస్తాను అని చెప్పేసి ఇక క్లర్క్గానైనా నాకు ఇవ్వండి అని అనగానే, సరే అయితే నేను ఒక చిన్న ఉద్యోగాన్ని ఇస్తాను, అందులో పాస్ అయితే నీకు డబ్బు ఫుల్లుగా వస్తుంది, మనకు ఎలాగో ఒక లేడీ కావాలి అనుకుంటున్నాం కదా, తినని వాడండి అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనగానే, మేము ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తాం. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత నీ పిల్లాన్ని పట్టుకొని అతను నీ వారసుడే, మీ ఇంటి రక్తమే అని ఆయనకి చెప్పాలి అని అనగానే, సార్ నా బాబుని నేను రిస్క్ చేయలేను సార్ అని అనగానే, నీ బాబు ఇంట్లో ఉంటే నాలుగు గోడల మధ్యలోనే పెరుగుతాడు, అదే అతని చేతుల్లోకి వెళ్తే అంతఃపురంలో యువరాజులాగా బతుకుతాడు, అది కూడా ఎంతకాలమో కాదు కొంతకాలమే అని చెప్పేసి వాళ్ళు నాకు చెప్పారు. ఇక వాళ్ళు ఎవరు అంటే రాజ్ సార్ ఆపోజిట్ కంపెనీ వాళ్ళు. వాళ్ళు రాజ్ సార్ని ఎలాగో ఒకలాగా దెబ్బ కొట్టాలి అనుకుంటున్నారు. ప్రతి సంవత్సరం గ్రాఫ్ పెరిగిపోతూ అంచెలంచెలంగా రాజ్ సార్ అయితే ఎదిగిపోతున్నారు. ఇక వాళ్ళు రాజ్ సార్ని ఎన్నోసార్లు నేరుగా వచ్చి ఢీ కొట్టాలి అనుకున్నారు. కానీ సార్ ఏ చోటా కూడా మైనస్ లేకుండా అతను దూసుకొని వెళ్ళిపోవటంతో రాజ్ సార్ కంపెనీని ఏ రకంగా దెబ్బ కొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసి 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 చివరాఖరకు వాళ్ళు అలసిపోయారు. కానీ రాజ్ సార్ కుటుంబ గౌరవ ప్రతిష్టలను పెంచడంలో నెంబర్ 1లో ఉంటారని, అంతేకాకుండా దుగ్గిరాల వారి ఇంటి వారసుడని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఎలా అయితే లాభాలతో ముందుకు వెళ్తున్నాడో దుగ్గిరాల వారి ఇంటికి అంత గొప్పగా కీర్తి ప్రతిష్టలు ఇక అన్నీ తీసుకుని వచ్చాడని చెప్పేసేసి ఇక వేరే రకంలో రూట్లోకి వెళ్ళి దెబ్బ కొట్టాలి అని చెప్పేసేసి వాళ్ళు ఈ రకంగా ప్లాన్ చేశారు. అసలు వాళ్ళు ఏం చెప్పారు అంటే, యాక్చువల్గా ఇక మా ఇంట్లో ఎవరికో ఒక వ్యక్తికి మతిమరుపు ఉంది కదా ప్రకాశం గారికి, ఆయన మతిమరుపుతోటి ఒకరోజు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఇక అతను తన ఇల్లే అన్నట్టుగా మా ఇంటికి వచ్చినట్టు ఈ రకంగా కొన్ని మాఫింగ్ చేసేసి ఫొటోస్ అన్నీ మాఫింగ్ చేసేసి ఇక అవన్నీ కూడా నిజాలు అన్నట్టుగా ఆయనకి చూపించారు. ఇక ఈ బిడ్డ మీ ఇంటి వారసుడే, ఈ నిజం చెప్తే మీ కుటుంబ పరువు అంతా కూడా గోదావరిలోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి భయపెట్టమన్నారు. నాకు నా కొడుక్కి లైఫ్ లాంగ్ సెటిల్ అయిపోయే డబ్బిస్తాను అన్నారు. ఇలా చేస్తే రాజుగారు మానసికంగా క్షోభిస్తారు. మైండ్ అనేది ఎక్కువగా ఇక బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయకోకుండా కుటుంబం గౌరవం ఏమైపోతుందని అనుక్షణం ప్రతి సెకండ్ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. వాళ్ళ టార్గెట్ అది. ఇక నా పిల్లాడి భవిష్యత్తు, నేను లైఫ్ లాంగ్ సెటిల్ అయిపోవచ్చు అనే ఒకే ఒక ఇదితోటి వాళ్ళు చెప్పినట్టే ఆడాను. తర్వాత రాజ్ సార్ వాళ్ళు అనుకున్నట్టుగానే కంపెనీ నుంచి తొలగిపోయారు. ఇప్పుడు గ్రాఫ్ కూడా తగ్గిపోయిందంట, లాసుల్లో నడుస్తుందంట. వాళ్ళు నాకు లైఫ్ సెటిల్మెంట్ అయిపోయే డబ్బిస్తాను అని అంటున్నారు. కానీ ఇక నా పిల్లవాడిని నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పిల్లవాడిని తీసుకుంటాను, నా పిల్లాన్ని నాకు ఇచ్చేయండి అని అంటుంటే, నీకు ఇంకా ఇంకా డబ్బిస్తాం, నువ్వు కొంతకాలం ఓపిక పట్టు, ఆల్రెడీ అక్కడ బిజినెస్ అన్నీ లాస్ అయిపోయే స్థితికి వచ్చేసినాయి అని చెప్పేసి అంటూ ఉన్నారు. నా బాబును చూడకుండా నేనేమో ఉండలేకపోతున్నాను. మరోపక్క ఇంకొంతకాలం ఓపిక పడితే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది కదా అని చెప్పేసి వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. చివరాఖరకు ఏదో ఒక రోజు మీ ఇంటికి వచ్చి నేనే నిజం చెప్పాలి అనుకుంటున్నాను, కానీ నేను చేసింది చాలా పెద్ద మోసం అని అనగానే, అవును నువ్వు నీ కొడుకు భవిష్యత్తు కోసం ఆలోచిస్తుంటుంటే నీలాంటి ఒక ఆడపిల్ల జీవితం అన్యాయం అయిపోతుంది. అయినా సరే ఒక ఉద్యోగం కావాలి అంటే మనం కష్టపడి ఎప్పుడైనా బ్రతకాలి, మనకు అదేదైనా స్వచ్ఛంగా కావాలి, ప్రతి రూపాయి మన కష్టార్జితమే అవ్వాలి. అంతేకాని ఒకరి మోసం చేసి వచ్చిన రూపాయి జీవితంలో నిలబడదు. రేపొద్దున్న నీ కొడుకుకి నీతి మార్గాలు ఇలానే నేర్పిస్తావా? నీ కొడుక్కి రేపొద్దున ఎవరైనా మోసం చేస్తే నువ్వు ఇలానే తట్టుకోగలుగుతావా అని చెప్పేసేసి ఇక వెంటనే ఇవన్నీ నా దగ్గర ఎలా చెప్పావో అలాగే చెప్పు, లేకపోతే నువ్వు ఇంతలా మోసం చేసినందుకు నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళేది నేనే. చివరాఖరుకు నీ కొడుకు అనాథ అవుతాడు. నీ కొడుకు అనాథ అవ్వాలి అంటే నువ్వు నిజం చెప్పుకోకుండా ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్తావు. ఎప్పటికైనా నీ కొడుకుతో నువ్వు సంతోషంగా ఉండాలి, ఉన్న దీంట్లోని ఆనందంగా ఉండాలి అనుకుంటుంటే నాతో పాటు ఇంటికి రా. ఆపోజిట్ టీం వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరినో వాళ్ళని నేను మట్టి కరిపిస్తాను. నా కుటుంబం మీద గౌరవాన్ని తగ్గించాలి అనుకున్నా, నా భర్త వ్యాపార రంగంలో దెబ్బ కొట్టాలి అన్నా వాళ్లకు చావు దెబ్బ ఎలా కొట్టాలో నాకు నా భర్తకి బాగా తెలుసు. కానీ ఇప్పుడు నా భర్త ఏమీ తెలియనా తప్పు చేసినట్టు ఇంట్లో అందరి ముందు తలదించుకుంటున్నాడు. నీలాంటి వాళ్ళు వచ్చి నిజం చెప్తేనే అక్కడ మేమందరం కూడా కొంచెం ఊపిరి పీల్చుకునేది. లేకపోతే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు, నీ కొడుకు లైఫ్ సెటిల్ అయిపోవడం కాదు, చివరాఖరుకు అనాథాశ్రమానికి వెళ్తాడు అని చెప్పేసి అనగానే, అమ్మో అలా చెయ్యొద్దు మేడం, ఇప్పటికే నేను చాలా పెద్ద తప్పు చేశాను అని నా కొడుకుని చూడలేక ప్రతిరోజు ఎంతగానో బాధపడుతున్నాను, ఇక నా వల్ల కావటం లేదు, ప్రతి సెకను ఏడుస్తున్నాను, ఇలా ప్రతిరోజు ఏడ్చిన జీవితం నాకెందుకని నా మీద నాకే అసహ్యం వేస్తుంది, నేనే ఇంకా ఇవాళ వచ్చి బ్లాస్ట్ అయిపోదామనుకున్నాను, కానీ సమయానికి మీరే వచ్చారు, పదండి మేడం పదండి, ఈ నిజాలన్నీ ఎక్కడ చెప్పాలో ఎవరితో చెప్పాలో పూసకొచ్చినట్లు అన్నీ చెప్పేసి వస్తాను, పదండి మేడం పదండి అని చెప్పేసేసి ఇక ఆ మాయ అయితే ఇక తిన్నగా రాజ్ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే పైనుంచి రాజ్ బాబును తీసుకొని హాల్లోకి అయితే వస్తాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కింద న్యూస్ పేపర్స్ చదువుకుంటూ కాఫీలు తాగుతూ ఉండగా ఒక్కసారిగా రాజ్ మాయను చూసిన కళావతి మాయను తీసుకుని రావటంతో షాక్ అయిపోతాడు. ఇప్పుడు బాబాయ్ మతిమరుపుతోటి ఏ తప్పు చేశాడో ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది, తర్వాత మీడియా అంటారు, ఇంటి పరువంతా పోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడు కంగారు పడకండి, ఈ అమ్మాయి మీరు చెప్పినట్టు మీరు మన ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తే వచ్చినట్టు ఇక ఈ బిడ్డకి మనకి ఏ సంబంధం లేదు అని నిరూపించడానికి వచ్చింది అని చెప్పేసేసి అసలు మాయ ఎస్ఎస్ కన్సల్టేషన్ వాళ్ళ నుంచి వచ్చిందని, తన ఉద్యోగం కోసం వెళ్తే మన ఇంట్లో ఉన్న గురించి తెలుసుకొని వాళ్ళు ఈ రకంగా మనల్ని కంపెనీ నుంచి దెబ్బ కొట్టాలి అని, మన ఇంట్లో వాళ్ళ దగ్గర మనకు మనకే గొడవలు వచ్చేసేసి ఇక మీ మనసంతా ప్రశాంతంగా లేకుండా బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఈ రకంగా మన కంపెనీని దెబ్బ కొట్టేటట్టు చేయాలని ప్లాన్ చేశారని కావ్య చెప్తూ అసలు ఏం జరిగిందన్నది మాయ చేత చెప్పిస్తుంది. మాయ వెంటనే తన కొడుకును తీసేసుకొని ముద్దులు పెట్టుకుంటూ ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నిజం చెప్పేసేసి అందరికీ క్షమాపణ అయితే కోరుతుంది. ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్ యొక్క విశాలమైన హృదయం, గొప్ప హృదయానికి ప్రతి ఒక్కరూ thanks చెప్తూ ఇంతకాలం నిన్ను అపార్థం చేసుకున్నాంరా రాజ్ అని చెప్పేసి క్షమాపణ అయితే కోరుతూ ఉంటారు. ఇక వెళ్లే ముందు రాజ్, నీ కొడుకు భవిష్యత్తు కోసం నువ్వు తప్పులు చేసి వాడి భవిష్యత్తును నువ్వు ప్రశ్నార్థకంగా మార్చొద్దు. ఇక వీడు ఇంతకాలం మాకు తెలియకపోయినా మా దగ్గర పెరిగాడు కాబట్టి వీడి అకౌంట్లో కొంత డబ్బు వేస్తాం, అవి ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంచు, నువ్వు ఏదైనా కష్టపడి పనిచేసుకో సరేనా అని చెప్పేసి కావ్య అయితే వాడి అకౌంట్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేపిస్తామని చెప్పేసి ఆ అమ్మాయికి మాట ఇచ్చి పంపించేస్తుంది. ఈ రకంగా ప్రతి ఒక్కరూ కూడా రాజ్కు క్షమాపణ చెప్పి ఇక అందరూ కూడా రాజ్ దగ్గర తలదించుకుంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, అందరూ రాజుకు మాత్రమే సారీలు చెప్తున్నారు, కానీ ఇప్పుడు మనం మెచ్చుకోవాల్సింది ఇక్కడ ఒకరు ఉన్నారు, అది నా మనవరాలు కావ్య. ఈరోజు కావ్య నడుం బిగించి తన కాపురాన్ని నిలబెట్టుకోవాలనుకుంది. తన భర్త ఏ తప్పు చేయలేదని ఇంట్లో 25 ఏళ్ళు పెంచి కన్న తల్లిదండ్రులు కూడా ఏమోలో తప్పు చేశాడని నమ్మకంతోనే ఉన్నారు. కానీ పెళ్ళయ్యి ఏడాదైన భార్య మాత్రం నా భర్త తప్పు చేయలేదు అమ్మమ్మ గారు, నాకు ఏమోలో నమ్మకం ఉంది అమ్మమ్మ గారు, నా భర్త తప్పు చేయలేదని నా మనసు నాకు చెప్తుంది, వెనకాతల ఏదో జరిగింది, అది నేను తెలుసుకొని తీరుతాను అమ్మమ్మ గారు అని చెప్పేసి ప్రతిరోజు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఎంతగానో ఏడ్చుకుంటూ వచ్చేది. ఎన్నో నిద్రలేని జీవితాలు గడిపేది. కానీ తొందరపాటు పడుకోకుండా తన భర్త ఒక బాబును ఇంటికి తీసుకొని వచ్చినా ఏ మాత్రం కోపంతో రగిలిపోకుండా భూదేవంత ఓర్పు సహనంతో ఉంది కాబట్టి ఈరోజు నా మనవరాలు కాపురం నిలబడగలిగింది. అంతేకాని నా భర్త ఒక అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను, ఇంటి పరువు తీస్తాను, నా భర్తను పోలీస్ స్టేషన్కి పంపిస్తాను అంటే చివరాఖరకు జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పేసి అనామికకు చూపించి తన మనవరాల యొక్క గొప్పతనాన్ని చూపించి ఈ ఇంట్లో ఇక నా తర్వాత అపర్ణకు స్థానాన్ని ఇచ్చాను, అపర్ణ తర్వాత నా మనవరాలు కావ్యకి అన్ని అధికారాలు దక్కుతాయి అని అమ్మమ్మ గారు చెప్తూ ఉండటంతో అటు అనామిక ఇటు రుద్రాని వాళ్ళు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అనామికకు ఇంత అంత కోపం అయితే రాదు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్.